దంపతులు ఈ ఐదు విషయాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా లైట్ తీసుకోకూడదు. సాధారణంగా అనిపించే ఐదు విషయాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా లైట్ తీసుకోకూడదంటున్నారు నిపుణులు. ఈ విషయాల్ని స్నేహితులకు లేదా తల్లిదండ్రులకు చెప్పినప్పుడు వాళ్లు లైట్ తీసుకోమంటారు. ప్రతి జంట మధ్య ఇలానే ఉంటుంది కదా అని అంటారు. ఈ రోజుల్లో వైవాహిక బంధాన్ని చాలా మంది సీరియస్గా తీసుకోవడం లేదు. పాతకాలంలో పెళ్లి జీవితాన్ని చాలా మంది సీరియస్గా తీసుకునేవారు. వైవాహిక బంధంలో ఎన్ని గొడవలు జరిగినా, పొరపుచ్చాలు వచ్చినా తమ జీవిత భాగస్వామితోనే అన్యోన్యతను పంచుకునేవారు. కాని లేటెస్ట్ జనరేషన్లో వివాహ బంధాన్ని చాలా లైట్గా తీసుకుంటున్నారు. ఇటు పెద్దలు కుదిర్చిన పెళ్లి అయినా, అటు లవ్ మ్యారేజ్ అయినా చాలా మంది జీవితాంతం కలిసి ఉండలేకపోతున్నారు. చిన్న చిన్న గొడవలే పెద్దవాటిగా మార్చుకుని లేని తంటాలు తెచ్చుకుంటున్నారు. కూర్చొని పరిష్కరించుకోవాల్సిన సమస్యల్ని కూడా భూతద్దంలో వెతికి మరీ నానా రచ్చ చేసుకుంటున్నారు. జీవితాంతం కలిసి ఉండలేక చివరికి విడిపోతున్నారు. విడాకులు తీసుకుని ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. అయితే విడాకుల దాకా వెళ్లకూడదు అనుకుంటే సాధారణంగా అనిపించే ఐదు విషయాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా లైట్ తీసుకోకూడదంటున్నారు నిపుణులు. ఈ విషయాల్ని స్నేహితులకు లేదా తల్లిదండ్రులకు చెప్పినప్పుడు వాళ్లు లైట్ తీసుకోమంటారు. ప్రతి జంట మధ్య ఇలానే ఉంటుంది కదా అని అంటారు. వాళ్ల మాటలు విని మనం చాలా లైట్ తీసుకుంటాం. అయితే ఈ విషయాలే భవిష్యత్తులో మీ సంబంధంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మీ జీవితంలో కూడా ఇలాంటివి జరిగితే ఓపెన్గా మాట్లాడుకోవాలి. లైట్ తీసుకోకూడని ఆ ఐదు విషయాలేంటో ఓ లుక్కేద్దాం. శారీరక సాన్నిహిత్యం. వివాహ బంధంలో శారీరక సాన్నిహిత్యం చాలా కీలకం. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. మానసికంగా మీరు చాలా ఆనందంగా ఉన్నా, శారీరకంగా ఇబ్బందులు ఉంటే ఆ వివాహ బంధంలో కల్లోలం తప్పదు. మీరు ఒకరితో ఒకరు 4 వారాల కంటే ఎక్కువ కాలం శారీరకంగా సన్నిహితంగా ఉండకపోతే అది సాధారణమైన విషయానికి కాదు. దీనిపై ఇద్దరు కలిసి కూర్చోని మాట్లాడుకోవాలి. సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలి. సమయం. భార్యాభర్తలు ఎప్పుడైతే తమ కోసం సమయం కేటాయించారో అప్పుడు వారి మధ్య గొడవలు మొదలవుతాయని నిపుణులు చెబుతున్నారు. మీకు ఒకరికొకరు సమయం ఇచ్చుకోకపోతే ఇది సాధారణమైన విషయానికి కాదు. ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేకపోతే, సమయం కేటాయించకపోతే భవిష్యత్తుల్లో మీ సంసార జీవితంలో పొరపొచ్చాలు వచ్చే ప్రమాదముంది. దంపతులు ఒకరి కోసం మరొకరు సమయం కేటాయించుకోవాలని నిపుణులు చెబుతున్నారు. నిర్లక్ష్యం. పెళ్లైన తర్వాత చాలా మంది తమను తాము నిర్లక్ష్యం చేసుకుంటారు. భర్త, అత్తగారిల్లు, పిల్లలు ఇలా కుటుంబ బాధ్యతలకే భార్యలు మొగ్గు చూపుతారు. భర్తలు ఆఫీస్ వర్క్, సంసార బాధ్యతలు అంటూ తమని తాము నిర్లక్ష్యం చేసుకుంటారు.
దీంతో కుటుంబం కోసం తీరిక లేకుండా గడుపుతారు భార్యాభర్తలు. ఇది ఎంత మాత్రం మంచిది కాదంటున్నారు నిపుణులు. దంపతులు ఎప్పుడు తాముని తాము నిర్లక్ష్యం చేసుకోకూడదు. ఇద్దరికి కొన్ని కోరికలు ఉంటాయి. వాటిని నెరవేర్చుకోవాలంటున్నారు. అతి నమ్మకం. తమ గురించి అన్ని చెప్పకపోయినా వాళ్లే అర్థం చేసుకుంటారులే అని తప్పుడు నమ్మకంతో భార్యాభర్తలు ఉంటారు. భర్త మనసులోని కోరికలు భార్యకు చెప్పాలి. భార్య కూడా తన కోరికలు భర్తే నెరవేరుస్తాడనుకోవడం అవివేకం. మీ సమస్యలు, కోరికలు అన్నీ ఒకరికొకరికి అర్థమయ్యేలా కమ్యూనికేట్ చేసుకోవాలి. అందుకే భార్య లేదా భర్త మీద అతి నమ్మకం ఉండకూడదని నిపుణులు చెబుతున్నారు. మానసికంగా ఇంట్లో ఏమైనా జరిగితే అది భర్తకు చెప్పకుండా ఆయన ఏమైనా అనుకుంటారేమో అని మానసికంగా సురక్షితంగా ఉండకూడదు. భర్త కూడా అంతే. ఆఫీసులో ఏమైనా జరిగితే భార్యకి షేర్ చేసుకోవాలి. ఏమైనా చెబితే అవమానిస్తారని లేదా గొడవ పడతారన్న భయం ఉంటే అది సాధారణమైన విషయానికి కాదంటున్నారు నిపుణులు. ఈ సాధారణమైన విషయమే భవిష్యత్తులో మీ బంధానికి బీటలు వచ్చేలా చేస్తుందంటున్నారు. గమనిక: మీ సంసార జీవితంలో కూడా ఈ విషయాలు జరిగితే అప్రమత్తంగా ఉండండి. భాగస్వామితో మాట్లాడి సమస్యల్ని పరిష్కరించుకోండి. అప్పటికీ కుదరకపోతే కౌన్సెలింగ్ తీసుకోండి. ఇది సోషల్ సమాచారం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించాం. వ్యక్తుల మానసిక ఆరోగ్యాన్ని బట్టి ఫలితాలుంటాయి. వీటిని పాటించే ముందు సంబంధిత నిపుణుడిని సంప్రదించడం శ్రేయస్కరం. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.